పగలు రాత్రి తేడా లేకుండా మండు టెండర్లో సైతం ఉమ్మడి ప్రకాశం జిల్లా పర్చూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. దోణాదుల గ్రామంలో janasena సోదరులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో పాల్గొని ఎన్ని కుట్రలు చేసినా అంతిమ విజయం కూటమిదేనని స్పష్టం చేశారు. తదుపరి తదుపరి మార్టూరులోని ఇరవై ఐదు ఇరవై ఆరు వార్డుల్లో విస్తృతంగా పర్యటించారు. muslim సోదరులతో ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. పావులూరు గ్రామంలో sc మాదిగ సోదరులు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ పార్టీ కండువాలు కప్పిన ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ఆత్మీయంగా స్వాగతం పలికారు. అనంతరం వింజనంపాడు గ్రామం నుండి పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ఆత్మీయ స్వాగతం పలికి తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేయాలని కోరారు. తదుపరి యనమదల, అనంతవరం, సోరవరపుపల్లె తదితర గ్రామాలలో ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ప్రత్యేక వాహనంపై ప్రజలకు అభివాదం చేస్తూ చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలను వివరించారు. జగన్ రెడ్డి పాలనలో అన్ని వర్గాల ప్రజలు వంచనకు గురయ్యారని విమర్శించారు. జగన్ రెడ్డి పరిపాలనకు రోజులు దగ్గర పడ్డాయని, ఇంకొద్ది రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి రోజులు రాబోతున్నాయని ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు తెలిపారు. ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ఎన్నికల ప్రచారం సందర్భంగా గ్రామ గ్రామాన మహిళలు మంగళ హారతులు ఇచ్చారు. మత పెద్దలు ఆశీస్సులు, దీవెనలు అందించారు. తప్పనిసరిగా మూడోసారి విజయం సాధించి నియోజకవర్గం అభివృద్ధికి పాటుపడతానని, ప్రజలందరినీ, కార్యకర్తలందరినీ గుండెల్లో పెట్టి చూసుకుంటానని ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు హామీ ఇచ్చారు. ఈ ప్రచార కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి నాయకులు, మండల నాయకులు, పలువురు ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, janasena నాయకులు, బీజేపీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి.
ఓ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.